గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. గత వారం మూడు గ్రహాలు అనుకూలించిన ఇప్పుడు రెండు గ్రహాలు. మూడవ రాశిలో శుక్ర రాహువులు. ధనలాభం అనుకూలంగా ఉంటుంది. ధర్మబద్ధంగా కృషి చేస్తే సంకల్ప సిద్ధి కలుగుతుంది. చేస్తున్న ప్రయత్నాన్ని బట్టి పురోగతి ఉంటుంది. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం ఉంటుంది కాబట్టి ప్రయత్నాన్ని బలంగా చేయండి. వచ్చిన ధనాన్ని పొదుపు చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. భూగృహ వాహన యోగాలు సిద్ధిస్తాయి. గృహ నిర్మాణాది యోగాలు కలిసి వస్తాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. సంతానపరంగా శుభం జరుగుతుంది. మిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. సకాలంలో పనులు పూర్తి చేసుకోవాలి. ధర్మబద్ధంగా బాధ్యతలని నిర్వర్తిస్తే కృషిని బట్టి ఆశాజనకమైనటువంటి ఫలితాలుంటాయి. అంచెలంచెలుగా పైకి వస్తారు. చంచలంగా ఏ పని చేయవద్దు. కలహాలకు అవకాశం కనపడుతోంది. ఒత్తిడి లేకుండా సంభాషించండి. శాంతంగా సత్యాన్ని మాట్లాడండి. మీరు నమ్మిన సిద్ధాంతంలోనే మీరు ముందుకు సాగండి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ధర్మదేవత అనుగ్రహం లభిస్తుంది. కృషిని బట్టి ఆలస్యంగానైనా సరే మీకు మంచి జరుగుతుంది. చెడు ఊహించవద్దు. ఏ విషయాన్ని లోతుగా ఇతరులతో అధికంగా చర్చించవద్దు. స్వవిషయాలని ఇతరుల దగ్గర ఎక్కువగా తీసుకురావద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. వారాంతంలో మేలు చేకూరుతుంది.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయవచ్చు?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.